హలో ఫ్రెండ్స్, 19th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అలాగే యాదగిరి ఇద్దరు బైక్ మీద వస్తూ ఉంటారు. అను రాకేష్తో ఇలా అంటూ ఉంటుంది, ఎవరు నువ్వు, నన్ను ఎందుకు చంపాలి అనుకుంటున్నావు అని అంటే, ఇక అప్పుడే రాకేష్ ఇలా చెప్తూ ఉంటాడు, చచ్చే ముందు నువ్వెందుకు చస్తున్నావో నీకు తెలియాలి కదా, చెప్తాను చెప్తాను అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఎందుకు చంపుతున్నానంటే నువ్వు మిస్సెస్ అనురాధ ఆర్యవర్ధన్వి కాబట్టి అని అనేసరికి ఒక్కసారిగా అను షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు మా నాన్న శత్రువైన ఆర్యవర్ధన్ భార్యవి, అందుకే నిన్ను చంపుతున్నాను అని ఏంటో మా నాన్నకి చిరకాల శత్రువైన ఆర్యవర్ధన్ అతని భార్యవే నువ్వు అని అనేసరికి అను షాకింగ్గా చూస్తూ వెనక్కి వెనక్కి పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ ఆర్య అను ఇద్దరు ఎలా బతికారు, ఎలా చచ్చారు అనేది చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా వెనక్కి వెనక్కి వెళ్ళి వెనక్కి తిరిగి పారిపోతూ ఉంటుంది రాకేష్ని తోసేసి. ఇక రాకేష్ మళ్ళీ కింద పడిపోయి అలా పైకి లేచి ఫాస్ట్గా అను కోసం పరిగెట్టుకొని వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అదే బిల్డింగ్ దగ్గరికి ఆర్య యాదగిరి ఇద్దరు వస్తారు. వచ్చేసరికి ఇక ఆ బిల్డింగ్ వైపు ఆర్య చూస్తూ ఉంటాడు. ఇక అలా పైకి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఏమో లోపల నుంచి కిందకి పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటుంది. ఇక రాకేష్ పైనుంచి చూస్తూ ఉంటాడు. రాకేష్ అనుని ఏమైనా చేస్తాడా, ఆలోపే ఆర్య వెళ్ళి కాపాడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.